చెప్పాలంటే వాక్యానికి చోటు అనేది ఉండలేదు చాలా చోట్ల. వాక్యమునకు అవకాశం, సమయం అనేది లేవట్లే. కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు ఈ రాత్రి మీకు నేరుగా చెప్పవలసి ఉంది. కొన్ని సమయాల్లో దేవుని మాటలు మనల్ని గాయపరుస్తాయి, కానీ అవి మనల్ని స్వస్థపరుస్తాయి. ఆపరేషన్ చేయాలంటే కత్తెట్టి కొయ్యాలి. కొన్ని సమయాల్లో దేవుని వాక్యం అనే కత్తి మనకు ఆపరేషన్ చేస్తుంది. అందుకే గాయపడే మాటలు ఉంటాయి. కొన్ని సమయాలు గాయపడుస్తుంది వాక్యం కూడా. ఎందుకు అంటే మనల్ని బాగు చేయడానికి. రెండు వేల సంవత్సరాలు అయింది క్రీస్తు వారు వచ్చి. ఆయన కొరకు సంఘం సిద్ధపడి ఉండాలి. ఇప్పటికే అన్ని విషయాలలో సంఘం ఎదిగి ఉండాలి. ఇప్పటికే యేసులాగా మారిపోయి ఉండాలి. ఇప్పటికే ఆయన మనకు వాగ్దానం చేసిన అన్ని వాగ్దానాలు పొందుకుని సిద్ధపరచబడి దిద్దుబాటు కలిగి ప్రభు వస్తున్నాడు అనడానికి అవసరమైన ప్రతి లేఖనం నెరవేర్చబడుతూ ఉండగా ఈ కాలంలో సంఘం ఎంతో మహిమతో ఉండవలసిన ఈ దినం, ఈ రోజు, ఈ పరిస్థితుల్లో ప్రపంచ క్రైస్తవ్యాన్ని చూస్తుంటే చాలా బాధ కలుగుతూ ఉంది. క్రైస్తవ్యంలో భక్తి తగ్గిపోతూ ఉంది. క్రైస్తవ్యంలోనే కాదు, ప్రపంచమంతా కూడా భయము, ప్రేమ, జాలి, దయ అనేది తగ్గిపోతూ ఉంది.
క్రూరత్వము, మనిషి మృగంలా మారుతున్నాడు. ప్రభు చెప్పాడు, శిష్యులు వచ్చి అడుగుతున్నారు యేసయ్యని, దేవా నువ్వు మరలా వస్తా అన్నావు కదా, ఆ దినాలు ఎలా ఉండబోతున్నాయి? అందులో యేసు చెప్పిన ఒక మాట ఏమిటంటే, ఇప్పటి వరకు అందరూ కలిసి హ్యాపీ క్రిస్మస్ అంటూ గట్టి కేకలు వేశారు, సంతోషం. అయితే అసలు యేసు ఎందుకు వచ్చాడో అనే సంగతి క్రైస్తవ్యం మర్చిపోయింది. ఏం చేయడానికి వచ్చాడో అది ఇంకా సంఘం పొందుకోలేదు. ఎలా ఉండాలి అని ఆయన ఆశపడ్డాడో అలా ఇంకా మారలేదు. యేసు ఎందుకు వచ్చాడు అనేది మనం చూసే ముందుగా చాలామంది నన్ను డౌట్స్ అడిగారు, అడుగుతూ ఉన్నారు. ఈ డౌట్స్లో ప్రాముఖ్యంగా వినిపించే ఒక మాట ఏమిటంటే, మన భారతదేశంలో నేను ఒక హిందువుని, ఒకప్పుడు ప్రభుల్లోకి వచ్చాను. చాలామంది విమర్శించిన విమర్శ ఏమిటంటే, విమర్శించే ముందు విమర్శించే వ్యక్తికి మూడు తెలిసి ఉండాలి, గుర్తుంచుకోవాలి. ఒకటి చరిత్ర, రెండు ఎవరి గురించి మనం విమర్శిస్తున్నామో ఆ వ్యక్తి గురించి సంపూర్ణ అవగాహన మనకు ఉండాలి, మెయిన్ విషయం. కొంతమంది అక్కస్తో, ద్వేషంతో, అసూయతో విమర్శిస్తారు, అవి పసలేనివి. ఒక వ్యక్తిని, ఒక దేవుని విమర్శిస్తున్నామంటే దాని గురించి పూర్తిగా మనకు అవగాహన ఉండాలి, చరిత్ర, హిస్టరీ తెలిసి ఉండాలి. కానీ భారతదేశం యొక్క పరిస్థితి ఏమిటంటే, ప్రతి ఒక్కరు రాళ్ళు వేసే వాళ్ళు ఎక్కువ, విమర్శ ఎక్కువ, చరిత్ర తెలియని వాళ్ళు, హిస్టరీ తెలియని వాళ్ళు. అయితే బైబిల్లో భారతదేశం గురించి ఎంత అద్భుతంగా రాయబడింది అంటే, ప్రపంచ దేశాల్లో పదే పదే దేవుడు భారతదేశం గురించి బైబిల్లోనే దేవుడు రాయించాడు. అది గొప్ప విషయం. అది కూడా ఎప్పుడు అంటే రెండు వేల సంవత్సరాల క్రితము మరియు మూడు వేల సంవత్సరాల క్రితము రెండు సార్లు దేవుడు భారతదేశం గురించి రాయించాడు బైబిల్లో. ఒకటి ఎస్తేరు గ్రంథంలో, రెండు మత్తయి సువార్తలో. అదేంటండి ఎస్తేరు గ్రంథంలో మాకు తెలుసు, హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు అని రాశాడు. మరి మత్తయి సువార్తలు ఎక్కడుంది అంటే అది చెప్పడానికి నేను ఉన్నాను ఈ రాత్రి ఇక్కడ. ఆ డౌట్ మనం క్లారిఫై చేసిన తర్వాత, అంటే భారతదేశాన్ని దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడు అని అనాది సంకల్పంలో దేవుడు ఎంత ఈ దేశాన్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు అనే ఆయనకు అన్ని దేశాలు ఒకటే, మానవులందరూ ఒకటే. అయితే దేవుడు కొన్ని కొన్ని ప్రాంతాల్ని ఎక్కువగా ప్రేమిస్తాడు. ఉదాహరణకి ఆయన యెరూషలేముని ప్రేమించాడు. సీయోనును దేవుడు ఏర్పరుచుకుని ఉన్నాడు అనే మాట మనం చూస్తాం నూట ముప్పై రెండో కీర్తన పదమూడు పద్నాలుగు వచనాల్లో. అలాగే భారతదేశాన్ని దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడు.
నేను కథలు చెప్పట్లేదు, నేను చరిత్ర చెబుతున్నాను విత్ బైబుల్ ఆధారాలతో. భారతదేశము ఎంత దేవుని దృష్టిలో ఉంది అంటే, ఒకసారి మనం విమర్శించడం మానేసి మనసు పెట్టి ఆలోచించగలిగితే, చరిత్ర తెలుసుకుంటే, హిస్టరీ అని అనేది మనం తెలుసుకుంటే కనుక సత్యం అనేది బయటకు వస్తుంది. ఒక సోదరుడు అన్నాడు, నేను విమానంలో వెళ్తూ ఉండా, మీరేం చేస్తారండి అంటే, నేను క్రైస్తవుణ్ణి, పాస్టర్ గారిని అన్నా. ప్రవక్త అపోస్తలుడు తెలియదు కదా ఆయనకి. సరే, మీ పాస్టర్లందరూ కూడా అబద్ధాలు బోధిస్తున్నారండి. చెప్పండి సార్, ఏం బోధించాం? అమెరికా దేవుడు యేసు ప్రభు వారు, అమెరికా దేవుడు మనకెందుకండి? నేను చెప్పాను, అయ్యా మీకు చరిత్ర తెలుసా, మీకేమైనా హిస్టరీ తెలుసా అంటే, నాకెందుకు తెలియదండి. గుడ్. అమెరికా అనేది ఎప్పుడు పుట్టింది? అమెరికాని కనుగొన్నది ఎవరు? అసలు అమెరికా అనేది ఉనికిలోనికి ఎప్పుడు వచ్చింది? ఏ సంవత్సరంలో వచ్చింది అని అడిగితే ఆ సోదరుడు తడుముకున్నాడు కొద్దిసేపు. నేను చెప్పాను, పద్నాలుగు వందల ఇరవై రెండులో కొలంబస్ అనే ఒక నావికుడు మూడు ఓడలు వేసుకుని యూరోప్ కంట్రీ నుంచి, ఖండం నుంచి అతను వస్తూ ఉన్న సమయంలో అక్కడ ఆ ఓడ, ఇతర పనివారు ఓడ తప్పిపోయాయి. తప్పిపోయిన పనివారిని వెతుక్కుంటూ ఈయన సముద్రంలో వెతుకుతూ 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 ఉంటే ఒక ద్వీపం, ఐలాండ్ కనిపించింది. మధ్యలో ఉండే భూమిని, సముద్రం మధ్యలో ఉండే భూమిని ఐలాండ్ అంటారు, ద్వీపము అంటారు. ఈ ఐలాండ్ పచ్చని మైదానం ఉన్న ప్రదేశం చాలా బాగా నచ్చింది. దాన్ని చూసి అన్నాడు, వావ్ అమెరికా అన్నాడు. ఎందుకు జోక్ ఏంటంటే, అమెరికా అనే పదానికి అర్థమే తెలియని వాళ్ళు కూడా విమర్శించడమే. అమెరికా అనే పదానికి అర్థం ఏమిటంటే కనుగొనబడినది, the chosen one. ఆ ప్రాంతాన్ని చూడగానే వావ్ నేను కనుగొన్నాను, ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్ అనుకున్నాడు. ఆ అప్పటికి అడవి మనుషులు, అండమాన్ వెళ్తే మనం నలభై రెండు దీవులు ఉంటాయి. ఎప్పటికీ అక్కడ నగ్నంగా ఉండే వాళ్ళు ఉన్నారు, బట్టలు లేని వారు, వాళ్ళకి నాగరికత తెలియదు. అమెరికా దేశంలో నరమాంస పక్షులు, దాన్ని రెడ్ ఇండియన్స్ అనేవారు, నాగరికత తెలియదు వాళ్ళకి. ఎప్పుడైతే ఆ ప్రదేశం కనుగొనబడిందో పద్నాలుగు వందల ఇరవై రెండులో, ఆ తర్వాత ప్రపంచ ప్రజలు వెళ్ళడం ప్రారంభించారు. ఇప్పటికీ అగ్రరాజ్యమైంది అమెరికా, మనకు తెలిసిన విషయమే. అమెరికా పుట్టింది పద్నాలుగు వందల ఇరవై రెండులో, జోక్ అది. వాళ్ళ మనకు నేర్పడం ఏంటంటే యేసుక్రీస్తు గురించి. భారతదేశం అనేది వేల సంవత్సరాల చరిత్ర కలిగింది. భారతదేశం ఒక అపూర్వమైంది, అద్భుతమైనది.
భారతదేశంలో మనం పుట్టినందుకు నేను గర్విస్తున్నాను. ఎందుకు అంటే భారతదేశం యొక్క చరిత్ర చాలా పురాతనమైనది. ఇలాంటి భారతదేశానికి క్రీస్తు గురించి పద్నాలుగు వందల ఇరవై రెండులో పుట్టిన అమెరికా నేర్పడం ఏమిటి? అసలు భారతదేశంలో ఉండే వారికి క్రీస్తు గురించి ఎప్పుడు తెలుసు అంటే కబుక్కున మన వాళ్ళు మాట్లాడే మాట ఏమిటంటే బ్రిటిష్ వారు తీసుకొచ్చారు. అది కూడా చరిత్ర తెలియక మాట్లాడుతున్నారు. మీరు వెళ్ళి బుక్స్ చదవండి, ఇంటర్నెట్ ఇంటర్నెట్లో మీరు పరీక్షించండి, చరిత్ర చదవండి, మీ చరిత్ర అర్థమవుతుంది. ఇప్పుడు ఒక విషయం మీకు చెప్పాలి ఏంటంటే, అందరూ దాదాపు ప్రతి ఒక్కరు చెప్పే వాక్యము కానీ గ్రీటింగ్స్ కానీ కనిపించేది ఏంటంటే, ముగ్గురు జ్ఞానులు తూర్పు నుంచి వచ్చారు అని మనకు తెలుసు. సేవకులందరూ బోధిస్తారు, గ్రీటింగ్స్లో కూడా ఉంటాయి ఆ విషయాలు. మూడు ముగ్గురు జ్ఞానులు ఒంటెల మీద వచ్చారు అంటారు. ముగ్గురు అని బైబిల్లో లేదు. అయితే ఎంతమందో మనకు తెలియదు. మొత్తం మీద మొత్తం మీద జ్ఞానులు అనే వాళ్ళు వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారంటే తూర్పు దేశము, తూర్పు దేశము అన్నాడు. తూర్పు దేశములు అనలేదు, గమనించాలి. తూర్పు దేశమున మేము ఆ నక్షత్రాన్ని చూసాము అన్నారు. అసలు ఈ తూర్పు దేశముల గురించి ప్రపంచంలో చాలా మంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. అసలు తూర్పు దేశాలంటే ఏమిటి? ఒక ఆయన అన్నాడు మోయాబు అన్నాడు, తప్పు. బైబుల్ హిస్టారికల్గా బైబిల్ తెలియదు, చరిత్ర కూడా తెలిసి ఉండాలి మనకు. ఒక సత్యాన్ని మాట్లాడుతున్నామంటే ఆ ఆ జ్ఞానులు ఎవరు అసలు, వారు ఏ దేశం నుంచి వచ్చారు? వారు తీసుకొచ్చిన వస్తువులు గమనిస్తే బంగారము, బోలము, సాంబ్రాణి. ఆ కాలములో యేసుక్రీస్తు వారు జీవిస్తున్న కాలంలో ఈ మూడు కూడా ఒక్కచోట దొరికే ప్రాంతం ఏంటి? తూర్పు దేశము అని వీళ్ళు చెప్పారు కదా. అసలు తూర్పు దేశములో ఈ మూడు దొరుకుతున్నాయని చెప్పాడు. ఇప్పుడైతే బంగారు షాపులు అనేవి చిన్న పల్లెటూళ్ళు కూడా వచ్చేసాయి. అప్పుడు అలా ఉండేది కాదు. బంగారం దొరికే చోటు ఒకటి ఉండేది, ఒక ప్రదేశం, ప్రఖ్యాతిగాంచిన ప్రదేశం అది. మనకి ఆది కాండంలో ఒక సంభవం కనబడుతుంది. ఏదైనా తోటలోంచి యూఫ్రటీసు నది అనేది చీలిపోతుంది. నాలుగు పాయలయ్యి ఒక్కొక్క పాయి ఒక్క దేశానికి వెళ్తూ ఉండగా ఒక పాయి గురించి ప్రభు అంటాడు, దేవుడు అంటాడు, అక్కడ శ్రేష్టమైన బంగారం ఉన్నది అంటాడు. ఆ కాలంలో ఈ చరిత్రలు కానీ, ఈ ఈ రాకెట్స్ కానీ, ఈ విమానాలు, ఈ బస్సులు ఇవేమి లేకముందు బంగారం దొరికే దేశం ఏదైనా ఉంది అంటే ఒక ప్రఖ్యాతిగాంచిన దేశం ఉండేది. సాంబ్రాణి అనే దానికి ఒక ప్రదేశం ఉండేది. ఆఖరికి దుప్పట్లు, మంచం మీద దుప్పట్లు కూడా ప్రసిద్ధిగాంచిన ప్రదేశం ఉండేది, అది ఐగుప్తు. అందుకే ఐగుప్తు యొక్క దుప్పట్లు తీసుకుని పరుచుకున్నావు అంటాడు యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు.
అక్కడ దుప్పట్లకు ప్రసిద్ధి. ఈరోజు మనం చెప్పుకుంటున్నాము కదా, మహారాష్ట్రలోని షోలాపూర్ దుప్పట్ల ప్రసిద్ధి. నేను వెళ్ళాను మీటింగ్స్కి. షోలాపూర్ దుప్పట్లు అంటే ప్రసిద్ధి మనకి. కాశ్మీర్ సాలువాలంటే ప్రసిద్ధి. మరి ఎక్కడ దొరకవు అవి అంటే అవి వాటికి ప్రసిద్ధి. అలాగే యేసు జీవించిన కాలంలో కూడా కొన్ని ప్రదేశాలు, కొన్ని దేశాలు కొన్ని ప్రసిద్ధిగాంచినవి. ఇంకో విషయం చెప్పాలి నేను మీకు ఏంటంటే, యేసు ప్రభు జీవించిన కాలంలో ఇన్ని దేశాలు లేవు. ఇప్పుడు రెండు వందల తొంభై నాలుగు దేశాలు ఉన్నాయి. యేసు ప్రభు జీవించిన కాలంలో కేవలం నూట ఇరవై ఏడు దేశాలు మాత్రమే ఉన్నాయి. నూట ఇరవై ఏడు దేశాల్లో ప్రఖ్యాతిగాంచిన దేశాల్లో ఒక దేశం భారతదేశం. ఎందుకు అంటే మనకి ఎస్తేరు గ్రంథాన్ని పరిశీలిస్తే బైబిల్ అలా చెబుతూ ఉంది, ఎవరైనా ప్రపంచం ప్రపంచం లెక్క వేయాలంటే ఆ మూల నుంచి ఈ మూల చెప్పడానికి ఏమని వాడేవారంటే హిందూ దేశం మొదలుకొని కూషు దేశము అనేవారు. ఇప్పుడైతే అమెరికా, అలస్కా అంటున్నారు. జోక్ ఏంటంటే రెండు అమెరికాలోనే ఉన్నాయి, అలస్కా కూడా అమెరికాలోనే ఉంది. అది ప్రపంచానికి ఆ మూల ఈ మూల అనడానికి అమెరికా అలస్కా అనడానికి అవ్వదు. ఎందుకంటే ఈ రెండు ఉన్నది అమెరికాలోనే. ఆ లెక్క తప్పు. అప్పటి కాలంలో ప్రపంచాన్ని కొలవాలంటే హిందూ దేశము అని ప్రారంభిస్తే కూషు దేశము అనేవారు. ఇది సరిహద్దు. ఈ మధ్యలో ఉండే దేశాలు కలిపితే ఇది ఒక ప్రపంచం. అప్పటికి ఇన్ని దేశాలు లేవు. అహష్వేరోషు గురించి వాక్యం అంటుంది, నూట ఇరవై ఏడు దేశాన్ని పరిపాలించిన చక్రవర్తి అన్నాడు. అంటే అహష్వేరోషు కాలానికి ప్రపంచం నూట ఇరవై ఏడు దేశాలు ఉంది, నూట ఇరవై ఏడు కంట్రీస్ ఉంది. అందులో ప్రారంభ కంట్రీ ఏమిటంటే ఇండియా. ముగింపు వచ్చినప్పటికీ కూషు అన్నారు. ఆ కూషు ఏమిటి అని అడిగితే అదొక సమయం తీసుకుంటుంది మనకు, దాన్ని వదిలిపెడదాం ఈరోజు. బైబిల్ ఏమంటుందంటే మనసు పెట్టి విందాం. యేసు ప్రభు కాలంలో కూడా నూట ఇరవై ఏడు దేశాలు ఉన్నాయి, వన్ ట్వంటీ సెవెన్ కంట్రీస్ ఉన్నాయి. ఇందులో ఎవరైనా ఒక రాజు ప్రపంచాన్ని జయించాలి అనుకుంటే అతని మొదటి టార్గెట్ ఏమిటంటే ఇండియాని గెలిస్తే ప్రపంచాన్ని గెలిచినట్టు అనుకునేవారు ఆ దినాల్లో. అందుకే ఆ గ్రేట్ అలెగ్జాండర్ అనే వ్యక్తి అందరూ చేసి నేనెందుకు చేయాలనుకుని కూషు దేశము అనబడిన అక్కడి నుంచి మొదలు పెట్టాడు. ప్రపంచాన్ని జయిస్తూ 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 ఇండియా దగ్గర ఉండే పంజాబ్ దగ్గర దోమ కూడా చచ్చిపోయాడండి. ఇండియా దోమలు అంత పవర్ఫుల్, యుద్ధం కూడా అక్కర్లేదు మనం. దోమ కుట్టింది చచ్చిపోయాడు అంతే దెబ్బకి. పంజాబ్ దగ్గరకు వచ్చాడు, దోమ కుట్టింది, దోమ కాటుకు మరణించాడు. ఆఖరికి ఇండియాను జయించాలి అన్న కల నెరవేర్చబడలేదు. అంత శక్తివంతమైంది ఇండియా. మనసు పెట్టి విందాం, భారతదేశం. మరి ఈ మూడు దొరికే చోటు ఎక్కడ ఉందా ప్రపంచంలో ఆ కాలంలో? ఇప్పుడైతే నిడదవోలు కూడా దొరికేస్తున్నాయి అన్నీ కూడా. అది కాదు మనకు కావలసింది. యేసు జీవించిన కాలంలో బంగారము, సాంబ్రాణి, బోళము ఈ మూడు కూడా ఒకే దేశంలో దొరికేవి. ఆ దేశం పేరు తూర్పు దేశము అని వాడబడింది బైబిల్లో. అసలు ఏమిటి తూర్పు దేశము అని అడిగితే ఇప్పుడు జాగ్రత్తగా మనసు పెట్టి వినండి. పుట్టగానే పరలోకంలో దూత సమూహం అంతా కిందకి దిగి వచ్చి ఆయన్ని ఆరాధించింది. ఒక ప్రశ్న మిమ్మల్ని అడగాలి. పరలోకంలో సైన్యమంతా కింద దిగి వస్తే పరలోకంలో మరి యెషయా ఆరో అధ్యాయంలో రాయబడిన విధంగా ఇరవై నాలుగు గంటలు యెహోవా పరిశుద్ధ పరిశుద్ధ పరిశుద్ధిని ఆరాధిస్తున్న ఆ దూతలు మరి భూలోకాన్ని దిగి వస్తే అక్కడ ఆయన ఎవరు పూజించినట్లు, మరి ఎవరు ఆరాధించినట్లు అంటే అసలు అక్కడ కూర్చున్న ఆయనే దిగి వచ్చాడు. చేతుల పైకి హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఆమేన్. ఆయన ఎక్కడ ఉంటాడో ఆయన ఆరాధించే దూతలు కూడా అక్కడికి వచ్చేస్తారు. ఈరోజు దేవుని సంఘం మధ్యలో దేవుడు ఉన్నాడు. చేతుల పైకి హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అందుకు దూతలు మనతో ఉంటున్నారు. ముందుకెళ్దాం మనం. తూర్పు దేశము, దేశములు అనలేదు, మనసు పెట్టి వినండి. తూర్పు దేశము అని బైబిల్లో వాడబడింది. ఈ వాడబడిన మరొక మరొక జవాబు ఏమిటంటే మూడు వస్తువులు ఒకే చోట దొరికేవి. అది చాలా అసాధ్యం అన్నమాట. ఎందుకంటే ఆ దినాల్లో ఒక్క దేశము ఒక్క దానికి ప్రసిద్ధి. దుప్పట్లకు ఐగుప్తు ప్రసిద్ధి, గుర్రములకు ఐగుప్తు ప్రసిద్ధి. అలాగే కొన్ని కొన్ని దేశాలు ఉన్నాయి బంగారానికి ప్రసిద్ధి, బోలమునకు ప్రసిద్ధి, మరి దాల్చిన చెక్క కూడా ప్రసిద్ధి ఒక దేశము. ఇలా బైబిల్లో మనకు లేఖనాలు చెబుతూ ఉన్నాయి. చరిత్ర కూడా మనం చూస్తే అయితే ఈ మూడు దొరికే చోటు ఉందంటే అర్థం అది ప్రపంచంలోనే అగ్రగామి దేశం అన్నమాట. ఈరోజు అమెరికాను మనము పెద్ద దేశం అంటున్నాం. మనం దేనికి పెద్ద దేశము అంటే వైశాల్యంలో కాదు, ఆర్థికంగా, డబ్బులో, వారికున్న ధన బలము లేకపోతే మిలిటరీ బలము కావచ్చు. కానీ యేసుక్రీస్తు వారు జీవించిన కాలంలో అత్యంత గొప్ప దేశం ఏదైనా ఉంది అంటే కనుక తూర్పు దేశం. అక్కడ బైబిల్ ఏమంటుందంటే జ్ఞానులు అని పిలిచింది. జ్ఞానులు అని దేవుడే పిలిచాడంటే అసలు వారంతా జ్ఞానులో మీరే ఆలోచించండి.
దేవుడు ఎవరిని కూడా జ్ఞాని అండు, ఎందుకంటే ప్రతి వాడు ఆయన ముందు చిన్న పిల్లవాడే, ఆయన జ్ఞానం ముందు. దేవుని కంటే జ్ఞానవంతులు ఎవరు లేరు. మరి దేవుడే వారిని జ్ఞానులను పిలిచాడు అంటే వారెంత గొప్ప మేధావులు ఆలోచించండి. అంటే యేసుక్రీస్తు వారి కాలంలో ప్రపంచంలో మేధావులు అనబడిన వారు ఎవరైనా ఉన్నారు అంటే వారు తూర్పు దేశంలో ఉండేవారు. ప్రపంచం అందుకే ఆ దేశాన్ని గర్వించేది, భయపడేది. ఆ దేశాన్ని జయిస్తే మనం జయించినట్లే ప్రపంచం అనుకునేది ప్రపంచం. వారు మేధావులు. ఏ విషయంలో మేధావులు అంటే అన్ని విషయాల్లో మేధావులు. మూడవది బైబిల్ ఏమంటుందంటే మేము తూర్పు దేశమున నక్షత్రాన్ని చూసాం. అంటే వీరికి నక్షత్రం యొక్క కదలికలు తెలుసు వీళ్ళకి. దీన్నే ఆస్ట్రాలజీ అంటారు. ఆర్కాలజీ, ఆస్ట్రాలజీ అంటే నక్షత్రాల కదలికను చూసి చరిత్ర చెప్పేసేవారు వీళ్ళు. అందుకే చూడండి, ఈ రోజుల్లో చాలా మంది అంటున్న మాట, నక్షత్రం బాగాలేదురా అంటారు, నక్షత్రం అడ్డం తిరిగింది అంటారు, నీ నీ నెత్తి మీద శని తాండవాడుతున్నాడు అంటాడు, రాహుకాలము వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళు అంటాడు. అసలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి తెలుసా? ప్రపంచంలో ఒకే ఒక తూర్పు దేశం, దాని పేరు మన భారతదేశం. బైబుల్ ఎంత గొప్పదండి. భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, భారతదేశంలో జ్ఞానుల గురించి, భారతదేశపు జ్ఞానులు రెండు వేల సంవత్సరాల క్రితం యేసు క్రీస్తుని ఎలా తెలుసుకున్నారు ఎంత క్లియర్గా రాశాడు చూడండి. అసలు ఈ జ్ఞానులు భారతదేశంలోనే వారే అనడానికి మూడు అద్భుతమైన ప్రూఫ్స్ ఇస్తాను మీకు నేను. ఆధారాలు అంటారు వీటిని, తిరుగులేని ఆధారాలు. నేను పరిశోధిస్తూ ఉంటే నాకు అర్థమైన విషయం ఏమిటంటే, తల్లపైకి విందాం. ఇజ్రాయెల్ దేశానికి తూర్పున ఉన్నది, తూర్పున అనబడిన ఉన్నది మూడే మూడు దేశాలు ఆ కాలములో. దేశములు అనలేదు కదా, దేశము అన్నాడు. మరి మూడు దేశాల భారతదేశము కాక మరి అవి ఉండొచ్చు కదా అని అనుమానం మనకు వస్తుంది. అవి కావడానికి వీల్లేదు. ఎందుకు వీల్లేదు అంటే, ఇందా మనం చెప్పుకున్న ఏమి కూడా ఆ దేశాల్లో లేవు. ఏమి అంటే ఇంకో మూడు చెప్తాను ఇప్పుడు నేను, మనసు పెట్టి వినండి. ఒకటి, వారు ఒంటెల మీద వెళ్ళారు, ఒంటెల మీద ప్రయాణం చేసుకుంటూ వెళ్ళారు. తూర్పు దేశము అనబడిన ఈ మూడు దేశాల్లో ఒంటెలు వాడేది ఒకే ఒక దేశంలో. చైనా ఒంటెలు ఉండవు, జపాన్ ఒంటెలు ఉండవు. ఒంటెలు ఉన్నవి ఒక్క భారతదేశంలో మాత్రమే. చరిత్ర తెలుసుకోవాలి, ప్రతి ఒక్క సమాధానం చెప్పాలి. భారతదేశం రెండు వేల సంవత్సరాల క్రితమే ఒంటెలకు ప్రసిద్ధి. చైనా దేశంలో ఒంటెలు లేవు, జపాన్ ఒంటెలు లేవు. మొదటి విషయం. రెండవది, ఎడారి ప్రాంతం ఉన్నది ఒక్క భారతదేశంలో మాత్రమే, సహరా ఎడారి. చేతుల పైకి హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. రాజస్థాన్ ఎడారి, ఎక్కడా కూడా ఎడారి అనేది లేదు. మూడవది, మనసు పెట్టి వినండి.
ప్రయాణ మార్గం అంటే ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళడానికి ఏ దేశం నుంచి దారి ఉందంటే తూర్పు దేశం అనుకున్న ఈ దేశాల్లో ఒక్క ఇండియా నుంచి మాత్రమే ఉంది, చైనా నుంచి లేదు, జపాన్ అనేది లేదు, సముద్ర మార్గంలో వెళ్ళాలి. కానీ వారు ఒంటెల మీద మార్గం మార్గంలో వచ్చారు, రోడ్డు మార్గంలో వచ్చారు. రోడ్డు మార్గము అనేది ఏదైనా ఉంది అంటే ఇండియా. అందుకే ఆ రోడ్డు మార్గమున అలెగ్జాండర్ మన దేశానికి వచ్చాడు. పంజాబ్ దగ్గర నేను వెళ్ళానండి. ఆ పంజాబ్ దగ్గర సింధు నది అని ఉంది. దాన్ని మనం సింధు లోయ నాగరికత అని పిలుస్తున్నాం. అది ఎక్కడ ఉందంటే పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్ దాటిన తర్వాత మనకు వాగు అని సరిహద్దు వస్తుంది. మనకి అక్కడే పాకిస్తాన్లో ఎంటర్ అవుతాం మనం. ఆ దాటితే మనకు లాహోర్ అని పాకిస్తాన్ పట్టణం వస్తుంది. ఆ లాహోర్ నుంచి మనము ఎడమవైపు తిరిగితే ఆఫ్ఘనిస్తాన్ వెళ్తాం. అక్కడి నుంచి తజకిస్తాన్, కజకిస్తాన్, టర్కీ. ఆ టర్కీ నుంచి చాలా ఈజీ ఇజ్రాయెల్ దేశం అనేది. ఇది రోడ్డు మార్గం. ఇదే రోడ్డు మార్గమున ప్రయాణం చేసిన వ్యక్తులు ఎవరంటే కనుక భారతీయులు, భారతదేశం. ఇప్పుడు ఐదో విషయం చెప్తాను, మనసు పెట్టి. ఎంతమందికి అర్థమవుతుంది? ఇంక యేసు ప్రభువుని చిన్నపిల్లలు ఉయ్యాల పెట్టి ఊపకండి. ఆయన పెద్దోడు అయిపోయి తిరిగి రావడానికి ఎదురు చూస్తున్నాడు ఆయన. ఇప్పుడు ఆయన కోసం రెడీ అవ్వాలి మనం. Okay, good. అయితే మరొక విషయం, ఐదో విషయం ఏమిటంటే కనుక భారతదేశములో రెండు వేల సంవత్సరాల క్రితం ప్రపంచ దేశాల్లో జ్ఞానులను పిలువబడిన వారు ఎవరంటే హండ్రెడ్ పర్సెంట్ భారతీయులే. ఎందుకు అంటే కనుక చెప్తాను వినండి. వేదం అనే మాటకు అర్థం జ్ఞానం. వేదాలు తెలిసిన వారు భారతీయులు మాత్రమే. భారతదేశంలో వేదాలు పుట్టాయి, మనం గర్వించాలి. Really I proud of as a Indian. నేను అందుకే ఏ ప్రాంతంకి వెళ్ళినా, ఏ దేశస్తుల నా దగ్గరికి వచ్చినా, ఎక్కడికి వెళ్ళినా చెప్తాను, I am a Indian అని అంటారు. ఏముంది ఇండియాలో అంటే, రా పెచ్చోళ్ళారా, అసలు మా ఇండియా పుట్టినప్పటికీ మీరు అసలు ప్రపంచ మ్యాప్లో లేనే లేరు. చెప్పాలి గట్టిగా, మీరు చిన్న పిల్లలు, మామూలు సండే స్కూల్ పిల్లలు అన్నమాట మామూలు. మీరు మాకు చెప్పడం ఏంట్రా? ఒక మాట చెబుతున్నాను, రాబోతున్న దినాల్లో భారతదేశం నుంచి సువార్తకు లేస్తారు, ప్రపంచ దేశాలకి బోధించబోతున్నారు. చేతుల పైకి హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కమా చేతుల పైకి హల్లెలూయా, ఆమేన్. మనం వెళ్ళి వారు చెప్పబోతున్నాం, బోధించబోతున్నాం మనం. మన వాళ్ళు తెల్లవాళ్ళు చూస్తే దొరగారు అంటారు. వాడు చర్మం తెలుపు, బుర్ర నలుపాడిది, ఏమి ఉండదండి. నేను చాలాసార్లు విదేశీయులతో కలిసి ప్రయాణం చేసిన వాక్యం పంచుకున్నాను. వింత వింత పెట్టకథలు చెప్పి ఏమీ ఉండదు, కాకపోతే డబ్బు ఉంది. ఒకరోజు రాబోతుంది, భారతదేశమే సువార్తికులు లేపుతుంది, భారతదేశమే అపోస్తులు లేపుతుంది. వారు ప్రపంచ దేశానికి వెళ్ళబోతున్నారు. బైబులే జ్ఞానులను బిరుదిచ్చింది భారతదేశానికి. చెప్పలు కొట్టి గట్టిగా హల్లెలూయా చెప్పండి గట్టిగా. మీరు జ్ఞానులు, they are wise people అంది భారతదేశం. ఎప్పుడు? రెండు వేల సంవత్సరాల క్రితం.
రెండు వేల సంవత్సరాల క్రితంలో ప్రపంచంలో ఏకైక యూనివర్సిటీ బీహార్, ఏకైక యూనివర్సిటీ ఉండే ఉండేది భారతదేశంలోనే. యూనివర్సిటీ అనేది ప్రపంచంలో ఎక్కడా లేదు. క్రీస్తు పూర్వం మూడు వందల సంవత్సరాల్లో బీహార్ రాష్ట్రంలో నలంద యూనివర్సిటీ కట్టారు. ప్రపంచానికి చదువు నేర్పింది ఇండియా, ప్రపంచానికి జ్ఞానం నేర్పింది ఇండియా, ప్రపంచానికి డబ్బు ఇచ్చింది ఇండియా, ప్రపంచానికి సమస్తం ఇచ్చింది ఇండియా, ప్రపంచానికి జ్ఞానం తెలియజేస్తుంది ఇండియా, ప్రపంచానికి భవిష్యత్తు నేర్పింది ఇండియా. ఇలాంటి ఇండియా గురించి బైబిల్లో దేవుడు చెప్పాడు. ఏంటో తెలుసా? యేసు క్రీస్తు పుట్టగానే మన ఇంటి మీద స్టార్ పెడతాం, మన పెద్ద కాగితపు స్టార్. యాక్చువల్గా భారతదేశంలో నుండి జ్ఞానులు ఒక రాజు పుట్టాడు, ఒక రాజు జన్మించాడు. నక్షత్రము చూసి వీరు కనుగొన్నారు. వినండి, అప్పటికి నక్షత్రాన్ని చూసి చెప్పగలిగిన వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ఆస్ట్రాలజీ, దాన్ని మనం జ్యోతిష్కము అంటున్నాం. ఒక్క భారతదేశం మాత్రమే అద్భుతమైన వ్యక్తులు పుట్టిన దేశం మన భారతదేశం. చాలా మంది చీప్గా మాట్లాడుతూ ఉంటారు, ఆ ఏముంది భారతీయులు ఏం కనుగొన్నారు, పేస్ట్ దగ్గర నుంచి అన్ని ఆలయే, అన్ని ఆలే కనుక్కున్నారు, అన్ని ఆలే తెలుసుకున్నారు, మనమేం కనుక్కున్నాం, మనమేం తెలుసుకున్నాం అంటే వీళ్ళకి చరిత్ర తెలియదు, హిస్టరీ తెలియదు, వీళ్ళకి ఏం తెలియదు. భారతదేశంలో క్షమి తల్లపైకి మనసు పెట్టి వినండి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే భారతదేశం కనుగొన్న వస్తువులు మీకు తెలుసా? ప్రపంచ దేశాల్లో నూట అరవై దేశాలు ఉన్నప్పుడు, అంటే ఈ అమెరికా కానీ, యూరోప్ కంట్రీస్ కానీ, ఈ ఉత్తర అమెరికా దక్షిణ అనబడిన ఈ ఇరవై ఏడు దేశాలు కానీ ఏమి రాకముందే ఇండియాలో వేల ఆవిష్కరణలు జరిగాయి. క్రీస్తు పూర్వమే తల్లపగెత్తి వినండి, భారతదేశం మరుగుదొడ్లు, అండర్ డ్రైనింగ్ వాటరేజ్ అప్పటికే వారు కనుగొన్నారు.
మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్ములను సంప్రదించవలసిన మా చిరునామా బ్రదర్ ఎం డానియల్, లక్ష్మీ భవన్, సంత మార్కెట్, నిడదవోలు. మా pin code five three four three zero one, West Godavari district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది ఆరు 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 నాలుగు ఐదు నాలుగు ఐదు ఎనిమిది ఏడు. మరొక ఫోన్ నంబర్ ఏడు తొమ్మిది తొమ్మిది ఏడు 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 రెండు రెండు ఒకటి ఐదు.